కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పెట్టిన బడ్జెట్ అర్థం కావాలంటే నిరుపేదల ఆకాంక్షల ద్వారా చూస్తేనే అర్థమవుతుందని, ఈ బడ్జెట్ను అర్థం చేసుకునే స్థాయి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులకు లేదని మెదక్ ఎంపీ raghunandan rao ఎద్దేవా చేశారు. ఏదైనా మంచి జరిగితే దాన్ని కాంగ్రెస్, బీఆర్ఎస్ ఖాతాలో వేసుకుంటున్నాయని, లేదంటే ఆ నెపాన్ని కేంద్ర ప్రభుత్వంపై నెడుతున్నాయని, ఇది రెండు పార్టీలకు పరిపాటిగా మారిందని రఘునందన్ విమర్శలు చేశారు. ఫైనాన్స్ బిల్లుపై బుధవారం పార్లమెంట్లో ఎంపీ raghunandan rao మాట్లాడారు. దేశాన్ని అభివృద్ధి దిశలో నడిపించే విధంగా ఫైనాన్స్ బిల్లు ఉందని కొనియాడారు. ఇన్కమ్ ట్యాక్స్ విభాగం, ఇతర విభాగాల్లో కూడా నరేంద్ర మోదీ నేతృత్వంలో సర్కారు పారదర్శకత తీసుకువచ్చిందన్నారు. తెలంగాణ సర్కారు లెక్కాపత్రం లేకుండా లక్షల కోట్లు ఖర్చు పెట్టిందని కాగ్ నివేదికనే చెబుతోందన్నారు. కేంద్రం డివాల్యూషన్ 42% నిధులు నేరుగా రాష్ట్రానికి ఇస్తున్నా ప్రభుత్వం చెప్పటం లేదని raghunandan rao ఫైర్ అయ్యారు. కేంద్రం నుంచి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరిట నిధులు ఇచ్చినా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లకు తానే డబ్బులు ఇస్తున్నట్లు గప్పాలు కొట్టారని, ఇప్పుడు రేవంత్ సర్కార్ ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ప్రజలను మభ్యపెడుతోందన్నారు. ఇందులో కేంద్రం డబ్బులు లేవా అని raghunandan rao ప్రశ్నించారు. తెలంగాణకు డైరెక్ట్ ఫండ్ కింద 48,000 కోట్లు వచ్చినా తెలంగాణ సర్కార్ తప్పుడు లెక్కలు చెబుతోందని మండిపడ్డారు.